ఇదేమి పాలన? పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
తగ్గించాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన 200 యూనిట్లకు ఉచిత విద్యుత్తును, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, ఎన్నికల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. నాయకత్వం జై కాటసాని. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ మా నాయకుడు ఆదేశం మేరకు పెంచిన కరెంటు ఛార్జీలను తగ్గించాలనే ఉద్దేశంతోనే ఎస్సీ ఆఫీస్ దగ్గరికి ర్యాలీగా వచ్చి మెమరాండం అర్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ర్యాలీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇందుకు మాకు సహకరించిన మా కార్పొరేటర్లు అందరినీ కూడా పేరు పేరున, అదేవిధంగా మా నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులకు, వివిధ సంఘాల అధ్యక్షులకు అందరికి కూడా, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల్లోనే డబ్బులు పెంచడం జరిగింది. ఒక్కసారి ఈ కర్నూలు జిల్లాను గురించి పెంచిన ఛార్జీలు ఎంత అంటే ఒక నెలకు 25 కోట్ల రూపాయలు పాత బిల్లులకు, ఇప్పుడు కొత్త బిల్లులకు 25 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క నెల ప్రజల దగ్గర నుంచి కూడా పెంచిన ఛార్జీలు వసూలు చేయడం జరుగుతుంది. ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచుకుంటూ పోతున్నాడు, ఇప్పటికే 7 సార్లు కరెంటు బిల్లులు పెంచినాడు, మొత్తం మీకు అన్యాయం జరుగుతుంది, మీరు ఎవరైనా కరెంటు బిల్లులు కట్టగలరా అని మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు మొత్తం అంతా కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలేమి, సూపర్ 6 హామీలు చేయడం జరిగింది. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు బిల్లులు తగ్గిస్తాను తప్ప పెంచే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. అమ్మ ఒడి ఇస్తానని చెప్పడం, తల్లికి వందనం ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు నెలకు 1500 18 సంవత్సరాలు దాటిన 50 ఏళ్ళున్న లేడీస్కి అందరికి కూడా 1500 ఇస్తామని చెప్పడం జరిగింది. ఉచిత బస్సు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఇవన్నీ హామీలు ఏది కూడా నెరవేర్చకపోవడం, కేవలం పింఛను 4000 చేసి దాంట్లో 3 లక్షల పింఛన్లు కోయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర ఎంత డబ్బులు మిగిలినాయనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకు తెలిసింది. దాంతోపాటు కరెంటు బిల్లులు పెంచనని చెప్పి ఎన్నో ఎన్నో ఈ పులివెందులు అయితేనేమి, విశాఖపట్నంలో అయితేనేమి వాళ్ళ కార్యకర్తలు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడిన దాంట్లో అన్ని మాటలలో మనం కరెంటు అధికారంలోకి వస్తానే మనం కరెంటు బిల్లు పెంచే ప్రసక్తే లేదు, తగ్గిస్తాం తప్ప పెంచమని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి 2 రూపాయల 49 పైసలకు కరెంటు అగ్రిమెంట్ అయితే దీన్ని పెద్దగా మాట్లాడిన వాళ్ళు అదే తెలుగుదేశం 4 రూపాయల 49 పైసలకి ఎట్లా అంతకు ముందు చేసుకున్నారో ఒక్కసారి తెలుగుదేశం నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం నాయకులు ఎలక్షన్ల కంటే ముందు మేము గడప గడప తిరిగేటప్పుడు లేకుంటే ఎలక్షన్లు ఇంకొక 6 నెలలు 8 నెలలు ఉండే విధంగా వీళ్ళందరూ కూడా బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, బాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ అని పేపర్లలో తీసుకుపోయి ఇళ్ళ దగ్గరికి పోయి మేము ఇవన్నీ అమలు పరుస్తాం, మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లి వందనం ఇచ్చేస్తాము, మీకు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళు 50 ఏళ్ళు లోపల ఉండేటోళ్ళకి అందరికీ కూడా నెలకు 1500 ఇస్తామని చెప్పడం జరిగింది. ఏ ఒక్కటి కూడా హామీలను అమలు పరచని నాయకుడు చంద్రబాబు నాయుడు. కేవలం మోసం మాటలతో, బూటపు వాగ్దానాలతో ప్రజలందరినీ మోసం చేసి ఈరోజు గద్దె ఎక్కిన తర్వాత ఈరోజు ఏది కూడా అమలు పరచకుండా ప్రజలను మోసం చేసే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు. పెంచిన ఛార్జీలు తగ్గించమనే మా డిమాండు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారే మాట్లాడడం జరిగింది, మీరు ఇంత పెంచిన బిల్లులు కట్టగలరా, మీరు ఆలోచించేది అక్కలారా చెల్లెలారని. మేము కూడా చంద్రబాబు నాయుడు నా ఈ రాష్ట్రంలో అక్కలు చెల్లెలు అందరూ కూడా అంతకుముందు బిల్లులు కట్టలేకపోయినారు, నువ్వు పెంచిన ఛార్జీలు కడతారా కట్టరో మీరు ఒక్కసారి ఆలోచించి వాళ్ళనందరినీ తగ్గేమని చంద్రబాబు నాయుడిని కోరడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడికి వీళ్ళకి అందరికి కూడా, తెలుగుదేశం నాయకులకు అందరికి కూడా వాళ్లకు ప్రజల అవసరాల మీద ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం రేట్లు పెరిగినా అని జగన్మోహన్ రెడ్డి సంబంధం అని మాట్లాడిన నాయకులు ఈరోజు కూరగాయల రేట్లు, రైతుల రేట్లు తగ్గిపోయినాయి, రైతులకు పరిస్థితి ఘోరంగా ఉంది, ఈ కరెంటు ఛార్జీలు పెంచాయి. అంటే ఇప్పుడు ఎవరిని అడగాలనేది వాళ్ళే డిసైడ్ చేసి చెప్పాలి. అంటే తెలుగుదేశం కార్యకర్తలకు బ్రాందీ షాపుల మీద, ఇతర లావాదేవీల మీద ఉన్న ఇంట్రెస్టు, వాళ్ళకు ప్రజల మీద కానీ ప్రజలకు మంచి చేయాలని మాత్రం ఏం లేని పరిస్థితి. అంతకుముందు మాట్లాడిన నాయకులందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీ పరిపాలన ఏ విధంగా జరుగుతుంది, మీరు ఏ విధంగా ఉండారు, మీరు ఒక్కసారి ఒక్కరిని విమర్శించేటప్పుడు మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. అది తప్ప మీరు ప్రజలకు మంచి చేయండి. మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు సూపర్ సిక్స్లన్నీ మేము అమలు చేస్తామని చెప్పి మీరు అధికారంలోకి రావడం జరిగింది కాబట్టి అది ఆ సూపర్ సిక్స్లన్నీ అమలు చేయండి. ఈ కరెంటు బిల్లులు మీరైతే ఎలక్షన్ల కంటే ముందు ఊళ్ళుళ్ళు తిరిగి చెప్పినారో చంద్రబాబు నాయుడు మేము కరెంటు బిల్లులు తగ్గిస్తామని, ఆ కరెంటు బిల్లులు ఖచ్చితంగా పెంచిన కరెంటు బిల్లులన్నీ కూడా తగ్గియమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే మా డిమాండ్. ఇప్పుడు ఎస్సీ గారు కూడా చెప్తున్నది, మేము ఖచ్చితంగా ఈ ఛార్జీలన్నీ తగ్గించాలి, లేకపోతే ప్రజలు కట్టలేని పరిస్థితులని ఎస్సీ దృష్టికి తీసుకుపోదామని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
శేఖర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, 2 minutes, 2 minutes, రెండే నిమిషాలు, రెండే నిమిషాలు. కొద్ది ముందుకు రండి.